ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు ఎన్.ఆర్.నారాయణ Murthy మరోసారి దేశంలో వర్క్ కల్చర్పై కీలక వ్యాఖ్యలు చేసి చర్చకు తెరలేపారు. గతంలో భారత యువత వారానికి 70 గంటలు పనిచేయాలని ఆయన ఇచ్చిన పిలుపు ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మూర్తి ఏకంగా చైనాలో ఒకప్పుడు అమల్లో ఉన్న 996 పని విధానాన్ని ఉదహరించడం విశేషం. దేశాభివృద్ధి వేగవంతం కావాలంటే యువత ఎక్కువ గంటలు పనిచేయడం తప్పనిసరి అని 79 ఏళ్ల మూర్తి అభిప్రాయపడ్డారు. ఈ కఠోర పని విధానం వల్లే చైనా ఆర్థికంగా ఇంత వేగంగా పురోగమించిందని గుర్తు చేశారు. చైనా టెక్ కంపెనీలలో ఒకప్పుడు ప్రాచుర్యంలో ఉన్న 996 విధానం అంటే ఉద్యోగులు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు వారానికి 6 రోజుల పాటు పనిచేయడం. అంటే వారానికి సుమారు 72 గంటల పనిచేసేవారు. తయారీ రంగంలో భారత్ చైనాను అధిగమించగలదా అన్న ప్రశ్నకు బదులిస్తూ అది సాధ్యమే కానీ అందుకు అసాధారణమైన నిబద్ధత అవసరమని Narayana Murthy స్పష్టం చేశారు. ప్రస్తుతం చైనా ఆర్థిక వ్యవస్థ మనకంటే 6 రెట్లు పెద్దదని, 6.57% వృద్ధిరేటు పర్వాలేదనిపించినా వారితో పోటీ పడాలంటే యువతతో పాటు ప్రతి ఒక్కరూ అసాధారణంగా కృషి చేయాలని ఆయన వివరించారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి ఆలోచించే ముందు యువత తమ కెరియర్ను నిర్మించుకోవడంపై దృష్టి పెట్టాలని మూర్తి పునరుద్ఘాటించారు. ప్రతి పౌరుడు, అధికారి, రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్త ఇలా ప్రతి ఒక్కరూ తమకు తాము ఉన్నత ప్రమాణాలు నిర్దేశించుకున్నప్పుడే భారత్ చైనాను అందుకోగలదని ఆయన అన్నారు. అంటే దేశాభివృద్ధి అనేది కేవలం ప్రభుత్వం లేదా కొందరి బాధ్యత కాదు. ప్రతి పౌరుడు అసాధారణంగా కష్టపడితేనే చైనా స్థాయికి చేరుకోగలమని ఎన్.ఆర్.నారాయణ Murthy వ్యాఖ్యల సారాంశం.